హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO ఖాతాదారులకు మినిమం పెన్షన్ 10,050, నిర్మలా సీతారామన్ గారు కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక EPFO ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 భారతదేశంలోనే ఉద్యోగులు పదవీ విరమణ చేసిన తర్వాత ప్రైవేటు ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. 2025లో లక్షలాది మంది పెన్షనర్లపై సానుకూల ప్రభావాన్ని చూపే కొన్ని ముఖ్యమైన మార్పులను మనం చూడొచ్చు. ఇక ప్రస్తుతం ఈపీఎస్ 95 కింద పెన్షనర్లు చాలా తక్కువ కనీస పెన్షన్ పొందుతున్నారు. దీని వలన వారు తమ జీవితాలను గడపటం కష్టతరం అవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని పెంచాలని పరిశీలిస్తుంది. ఇక ఈపీఎస్ 95 కింద ఒకవేళ కేంద్ర ప్రభుత్వం మినిమం పెన్షన్ పెంచాలి అనుకున్నట్లయితే పెన్షన్దారులకు ఎంత పెన్షన్ చేతికి అందుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈపీఎస్ 95 ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 ప్రస్తుత వేతన పరిమితి 15,000. ఇక 2025 సంవత్సరానికి ప్రతిపాదిత జీత పరిమితి 21,000. ఇక కనీస పెన్షన్ 1000. అయితే డిమాండ్ చూసినట్లయితే 7,500. ఇక గరిష్ట పెన్షన్ 7,500. ఇక కొత్త పరిమితులతో 10,050కి పెరుగుతుందని అంచనా. ఇక పెన్షన్ గణన చూసినట్లయితే పెన్షన్ జీతం ఇంటూ సర్వీసు వ్యవధి డివైడెడ్ బై 70. ఇక ఈపీఎస్ 95 జాతీయ పోరాట కమిటీ ఎన్ఏసి చాలా కాలంగా ప్రైవేటు రంగ కార్మికులకు పెన్షన్ సంస్కరణల కోసం వాదిస్తుంది. ఈ కమిటీ దాదాపు 78 లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు, వివిధ పరిశ్రమలకు చెందిన 7.5 కోట్ల మంది ఉద్యోగులకు ఇది ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇక పెన్షన్దారుల ప్రధాన అంశాలు చూసినట్లయితే కనీస నెలవారీ పెన్షన్ 7,500. ఇక డిఆర్ఎస్ అలవెన్స్ అంటే డిఏ చేర్చడం, అలాగనే ఈపీఎస్ సభ్యులు వారి జీవిత భాగస్వాములకు సమగ్ర వైద్య కవరేజ్. ఇక జనవరి 10, 2025వ తారీఖున ఈపీఎస్ 95 పెన్షనర్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి కనీస పెన్షన్ను నెలకు 7,500కు పెంచాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం వారి డిమాండ్లను తీవ్రంగా పరిగణిస్తుందని, ప్రైవేటు రంగ ఉద్యోగులకు ప్రయోజనం చేకూర్చే చర్యలపై పనిచేస్తుందని సీతారామన్ గారు వారికి హామీ ఇచ్చారు. EPFO నుండి వచ్చిన ప్రతిపాదనలను జాగ్రత్తగా పరిశీలిస్తున్నామని కూడా ఆమె హామీ ఇచ్చారు. ఇక కేంద్ర ప్రభుత్వం 2025 కేంద్ర బడ్జెట్లో ఈపీఎస్ 95 వేతన పరిమితిని 15,000 నుండి 21,000కు పెంచాలని చూస్తుంది. ఇక ఈ మార్పు ద్వారా పెన్షనర్లు వారి నెలవారీ పెన్షన్లో పెరుగుదలను చూస్తారు. ప్రస్తుతం ఈపీఎస్ 95 కింద అత్యధిక పెన్షన్ నెలకు 7,500 కావాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ కొత్త పరిమితి అమల్లోకి వస్తే మీరు ఈ డిమాండ్ సైతం ఇది 10,050కి పెరగవచ్చని వార్తలైతే వస్తున్నాయి.